Hello Y T family, welcome back to my channel F N G with Ragasri. ఈ వీడియో వచ్చేసి ట్రాక్టర్ డ్రైవర్స్ ఇంత కష్టపడతారా అని నేను ఫీల్ అయిన సందర్భం మీ అందరితో షేర్ చేయాలని వీడియోను అప్లోడ్ చేస్తున్నాను. ఎండ్ వరకు చూడండి. ట్రాక్టర్ ఎక్కి దున్నేంతసేపు ఈ వరి నార్లు వేసే టైంలో వ్యూ అనేది చాలా అందంగా కనిపిస్తుంది. ఎందుకంటే కొంగలు అవి వచ్చి వాలుతూ ఉంటాయి వానపాములను తినడం కోసం. What ever బాగుంటుంది, సీనరీ అంతా చూడడానికి బాగుంటుంది. If in case ఏమైనా ట్రబుల్ ఇచ్చిందా ఇంకంతే సంగతి అండి. ఆ బురదలో నుంచి రావడానికి చాలా తంటాలు పడాల్సి వస్తుంది. ఈరోజు నేను ప్రత్యేకంగా దగ్గరుండి చూశాను. సో నాకు ఎందుకో ఈ వీడియోని అందరికీ షేర్ చేయాలి, ట్రాక్టర్ డ్రైవర్స్ ఎంత కష్టపడతారు అని చెప్పడం కోసం ఈ వీడియోని ట్రాక్టర్ డ్రైవర్స్కి అంకితం చేసిస్తున్నాను. సో ఇలా బురదలో కూరుకుపోవడం వల్ల పక్క పొలంలో పనిచేస్తున్న ట్రాక్టర్ తన పనిని ఆపుకొని వచ్చి ఇద్దరికిద్దరు హెల్ప్ చేసుకున్నారు. ఈలోపు పాపం ఆ ట్రాక్టర్ కూడా స్టక్ అయిపోయింది. అది ఎలాగో బయటకు వచ్చేసింది. ఇద్దరు బయటకు వచ్చారు. ఓకే, ఇది దీని ఈ ట్రాక్టర్ని బయటకు తీసుకొచ్చాక ఆ నట్స్ అనేవి బురదలో ఉండిపోవడం వల్ల, బురదతో కలిసి ఉండడం వల్ల రావడానికి చాలా అంటే చాలా ఇబ్బంది పెట్టాయండి. మా డ్రైవర్ అయితే చాలా ఇబ్బంది పడ్డాడు తీయడం కోసం. అందరూ హెల్ప్ చేస్తున్నారు, సజెషన్స్ ఇస్తున్నారు, ఇలా తీయండి అలా తీయండి అని. పక్క ట్రాక్టర్ డ్రైవర్ కూడా వచ్చి తీయడం జరుగుతుంది. పల్లెటూరులో ఏంటంటే మ్యాక్సిమం అందరూ కలిసి మెలిసి కష్టమైన సుఖమైన కొంతమంది కాకపోయినా కొంతమంది అయినా చక్కగా కలిసి చేసుకుంటారండి. అది మనకి చూడడానికి చాలా బాగుంటుంది. ఇక్కడ మా పండుబాబుకు ట్రాక్టర్స్ అంటే చాలా ఇష్టం, వాడు కూడా అక్కడ హెల్ప్ చేయడానికి చూస్తున్నాడు. సో ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? మీరు ఒకవేళ ట్రాక్టర్ డ్రైవర్ అయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.